Welcome to T ten. నేను మీ రేవతి. శాస్త్ర సాంకేతిక రంగంలో ప్రపంచం శరవేగంగా పరుగులు తీస్తున్నది. దీంతో మనిషి జీవనశైలి సమూలంగా మారిపోతున్నది. ఇప్పటికే స్మార్ట్ ఫోన్లు మన జీవితంలో ఎన్నో మార్పులు తీసుకొచ్చాయి. కానీ భవిష్యత్తులో ఫోన్లు మనుగడలో ఉండవట. వాటి స్థానంలో ఎలక్ట్రానిక్ బ్రెయిన్ చిప్లు ఉనికిలోకి వస్తాయని ప్రపంచ కుబేరుడు tesla సంస్థ అధిపతి elon musk చెప్తున్నారు. elon musk కు చెందిన neuralink కంపెనీ ఇటీవల ఓ మనిషి మెదడులో తొలిసారి విజయవంతంగా ఓ ఎలక్ట్రానిక్ చిప్ ను అమర్చింది. ప్రమాదం వల్ల మెడ కింది భాగమంతా చచ్చుబడిపోయిన నోలండ్ అర్బాగ్ అనే వ్యక్తికి ఈ ఏడాది జనవరి ఇరవై ఎనిమిదిన ఈ బ్రెయిన్ చిప్ ను అమర్చారు. ఈ సర్జరీ జరిగి వంద రోజులు పూర్తవడంతో అర్బాగ్ ఆరోగ్య పురోగతికి సంబంధించిన సమగ్ర వివరాలను neuralink కంపెనీతో పాటు elon musk వివిధ ట్వీట్లలో వెల్లడించారు. భవిష్యత్తులో ఎవరి వద్ద ఫోన్లు ఉండబోవని, వాటి స్థానంలో న్యూరాలింక్లు ఆధిపత్యం చెలాయిస్తాయని తెలిపారు. neuralink అనేది తమ టెలిపతి సైబర్నెటిక్ బ్రెయిన్ ఇంప్లాంట్ అని, ఇది కేవలం ఆలోచనల ద్వారానే మన ఫోన్లను, కంప్యూటర్లను నియంత్రించేందుకు వీలు కల్పిస్తుందని వివరించారు. ఈ బ్రెయిన్ చిప్ ను అమర్చిన తర్వాత అర్బాగ్ ఎవరి సాయం లేకుండా తన పనులను తానే చేసుకోగలుగుతున్నాడని, చెస్, వీడియో గేమ్లను సైతం ఆడగలుగుతున్నాడని పేర్కొంటూ అందుకు సంబంధించిన వీడియోలను షేర్ చేశారు. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి t ten.